హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చీరాల హై స్కూలు గ్రౌండ్లో ఉన్నాము. మార్నింగ్ వాక్కి వచ్చాము. ఈ చీరాల Nr&P high school వచ్చేసి బాపట్ల జిల్లాలో ఉందండి, చీరాల టౌన్లో. దీనిలో చిరంజీవి గారి తమ్ముడు నాగబాబు గారు నేను కలిసి నైన్త్ టెన్త్ ఇక్కడ చదువుకున్నామండి ఈ స్కూల్లో. ఇదేనండి స్కూల్. అది School stage, high school. Ninth class tenth class ఇక్కడ మేము చదువుకున్నాము, నాగబాబు గారు నేను కలిసి. ఈ స్కూలు నూట పదమూడు సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్ అండి. ఇది పంతొమ్మిది వందల పన్నెండులో కట్టారు. పా చాలా పాత సంవత్స పాత స్కూల్ అండి. నూట పదమూడు సంవత్సరాలు కలిగినటువంటి స్కూల్ ఇది. ఈ స్కూలు చాలా పెద్ద స్కూల్ అండి ఇది. ఈ రోజు కూడా చాలా చక్కగా బాగుందండి. చాలామంది వచ్చి ఇక్కడ వ్యాయామాలు చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. ఈ స్కూల్లో ఎంతోమంది రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్లు ఈ స్కూల్లో చదువుకున్నారండి. మన మాజీ ఎలక్షన్ కమిషనర్ కృష్ణమూర్తి గారు కూడా ఇక్కడే చదివారండి. చాలా ప్రాచీనమైన పాత స్కూల్ అండి ఇది. నూట పదమూడు సంవత్సరాల చరిత్ర చరిత్ర కలిగినటువంటి గొప్ప స్కూల్ అండి ఇది. ఇది ఓపెన్ థియేటర్ అండి. ఇది ఓపెన్ థియేటర్. దీని లోపల డ్రామాలు, నాటకాలు అవి వేసేవారు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చీరాల్లోని ఎన్ఆర్ఎన్పి స్కూల్లో ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎన్ఆర్ఎన్పి స్కూలు చీరాల స్కూల్లో ఉన్నాము. నాగబాబు గారు నేను కలిసి చదువుకున్నటువంటి స్కూలు చూపిస్తాను మీకు. ఇప్పుడు స్కూల్ని చూడండి. ఇక్కడ వాలీబాల్ ఆడతారు, క్రికెట్ వచ్చి ఆడతారు, ఫుట్బాల్ ఆడతారండి. చాలా విశాలమైనటువంటి పార్కు నిర్మించారండి. పార్కులో చాలామంది వ్యాయామాలు చేస్తూ ఉంటారు, యోగా చేస్తూ ఉంటారు. చాలా చాలా చక్కగా కృషి చేసి చాలా అందంగా నిర్మించారండి స్కూల్లో పార్కుని.
ఇది స్కూల్ పార్క్ అండి.
నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you అండి. Thank you thank you అండి.
school park అండి.
ఇది ఓపెన్ ఎయిర్ థియేటర్ అండి. దీని లోపల పాత రోజుల్లో నాటకాలు, డ్రామాలు అవన్నీ వేసేవాళ్ళు. దీనిలో మేము చదువుకునే రోజుల్లో సిక్స్త్ సిక్స్త్ క్లాసు ఇక్కడ నడిచేది, మూడు సెక్షన్లు.